బాగుందిరా డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇలా సైడ్ కూడా మంచి డిజైనర్ స్టైల్, నాన్ బ్రాండెడ్ అయినా మంచి క్వాలిటీ ఉందండి. మంచి వీనెక్ తోటి వచ్చిందండి. ఇక్కడ ఈ విధంగా ఒక మంచి డిజైన్ చేశారు. ఇక్కడ ఆలియా కట్ లాగా డిజైన్ తీసుకున్నారు. ఇలా అంతా కూడా ఫ్రిల్ ఇచ్చారు అండ్ లాంగ్ వచ్చేసింది. సూపర్ ఉందండి. ఇది కూడా మంచి సమ్మర్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్స్. రేయన్లో కూడా మంచి క్వాలిటీ, కూల్ అండ్ అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట.
రయాన్
లో ఇది కూడా ఇక్కడ కట్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. ఇదంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ వచ్చింది. వెనకాల కూడా మనకి ఈ విధంగా ఒక మంచి డిజైనర్ టాజిల్స్ ఇచ్చారు.
స్లీవ్స్ కూడా లోపల స్లీవ్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి
డిఫరెంట్ గా ఉందండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా మంచి రేర్ గా ఇచ్చారు. లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. బాటమ్ కూడా మంచి డెనిమ్ బాటమ్ లాగా వచ్చింది. స్ట్రెచ్డ్ కాటన్ లో వచ్చింది. ఇది కూడా మంచి ఎంబ్రాయిడరీ తోటి వచ్చింది.
డబ్ల్యూ బ్రాండ్ ఇది కూడా
డబ్ల్యూ బ్రాండ్ క్వాలిటీ ఉంటాయి. ఇవి మెషిన్ వాష్ చేసుకున్న పాడవు ఇవి.
పాడవవు.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో వచ్చింది. ఇలా స్లీవ్స్ కూడా డిజైనర్ లాగా వచ్చాయి. చాలా అందంగా ఉందండి.
పసిఫిక్ క్లబ్ అని బ్రాండ్ పేరు. ఫార్మల్ షర్ట్స్ యాక్చువల్లీ చూస్తాయండి.
వావ్, ఓకే. ఇవి మీకు ఆన్లైన్లో కూడా గైడ్ చేస్తారండి. సో ఇవన్నీ కూడా డెనిమ్స్లో
ఇట్లా బ్లాక్ జీన్స్ ఉంది, ఇట్లా టాన్లో కూడా ఉంది,
టోన్ స్టైల్ కూడా ఉన్నాయండి.
ఇట్లా టాన్ స్టైల్లో కూడా ఉంది.
హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనకి branded non branded kurti collections మీద మంచి సమ్మర్ అండ్ ఉగాది సేల్ నడుస్తుందండి. Starting just from three ninety nine rupees అనమాట. Not only ladies collections అండి, మెన్స్లో కూడా మనకి బ్రాండెడ్ వెరైటీస్ టీ షర్ట్స్ కానీ ట్రౌజర్స్ కానీ ఫార్మల్ ఫ్యాన్సీ షర్ట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి ఆఫర్స్లో ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో అగైన్ ఈరోజు మనం ఈ బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అనేది blue tree fshions వారి ద్వారా చూస్తున్నామండి. సో బ్లూ ట్రీ ఫ్యాషన్స్లో ప్రీవియస్గా కూడా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చినాను కదా. ప్రీవియస్గా అయితే మనకు కంప్లీట్లీ బ్రాండెడ్ ఉండేది. ఇప్పుడు ఇంకా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్, నాన్ బ్రాండ్లో కూడా మంచి క్వాలిటీ ఉండే కలెక్షన్స్ మీద మనకి ఇప్పుడు ఈ క్లియరెన్స్ సేల్ అనేది నడుస్తుందండి. మంచి బిగ్ బ్రాండ్స్ మనకి రంగరీతి కానీ అలాగే సోచ్ మీద కూడా మంచి మంచి ఆఫర్స్ అనేది ఇక్కడ రన్ అవుతున్నాయి. సో అప్ టు మనకి ఉగాది ఫెస్టివల్కు కూడా ఇవి ఉంటాయండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. మీరు వరల్డ్ వైడ్ షిప్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఈసారి వీళ్ళ ఓన్ కస్టమైజ్డ్ డ్రెస్సెస్ని కూడా చూపిస్తున్నారు. అలాగే saris with ready to blouse అనమాట, like ready to wear collection శారీస్ని కూడా చూపించారండి. అండ్ దాని తర్వాత వచ్చేసి మెన్స్ వేర్లో మీకు చాలా వెరైటీస్ చూపించాము. వీడియోలో అయితే శాంపిల్ కలెక్షన్స్ చూపించాము. మీరు వీడియో కాల్ తీసుకోండి, లేదంటే షాప్ని కూడా విజిట్ చేయండి. Kottapeta మెట్రో మెట్రో స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుందండి. Kottapeta నాగోల్ రోడ్లో మనకి కమర్షియల్ ట్యాక్స్ కాలనీ ఆర్చ్ దాటాక మనకి లెఫ్ట్ సైడ్ బ్యాంక్ పక్కనే వస్తుందండి. ఆపోజిట్లో టెంపుల్ ఉంటుంది. మీరు గూగుల్లో కూడా బ్లూ ట్రీ ఫ్యాషన్ అని కొడితే వచ్చేస్తుంది. నేను లొకేషన్ అడ్రస్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ స్నేహ, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, యా ఫైన్.
ఏంటమ్మా ఈసారి ఆఫర్స్?
ఈసారి క్లియరెన్స్ సేల్ ఉగాది వస్తుంది కదా, సో మనకి ఇప్పుడు అన్బ్రాండెడ్ ఉన్నాయి, బ్రాండెడ్ ఉన్నాయి, kurtis, sets, umbrella cuts, frocks అన్నీ ఉన్నాయి అన్నమాట. సో అన్నీ క్లియరెన్స్లో లేవు, కొన్ని క్లియరెన్స్లో ఉన్నాయి, కొన్ని నార్మల్గా ఉన్నాయి.
ఓకే ఓకే, సో ఫస్ట్ మనం దేంతో మొదలు పెడదాంరా?
సో అన్బ్రాండెడ్ చూపిస్తాను.
ఓకేరా. సో దాని మీద ఏం ఆఫర్స్ ఉన్నాయమ్మా?
ఇది వచ్చేసి three ninety nine each.
Okay, three ninety nine each పడుతుందా? ఓకే, అంటే ఇవి నాన్ బ్రాండెడ్లో కొంచెం మంచి క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ అని చెప్పాలండి.
అవును, Three ninety nine.
Three ninety nine. Okay, మంచి రయాన్ ఫ్యాబ్రిక్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, వుడెన్ బటన్స్, ఇక్కడ స్లిట్ వచ్చింది.
స్లిట్ వచ్చేసింది.
సో షిప్పింగ్ ఎలా ఉంటుందిరా?
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, అంటే మన క్లియరెన్స్ సేల్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ లేదు.
ఆహా, ఓకే ఓకే, సూపర్ ఉందండి. ఇది కూడా మంచి సమ్మర్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్స్, రేయాన్లో కూడా మంచి క్వాలిటీ, కూల్ అండ్ అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట.
రయాన్
సో ఇది కూడా, ఇది సైజెస్ మా
సైజెస్ మనకి స్మాల్ నుంచి సిక్స్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి.
వీటిల్లోనే స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కూడా ఉన్నాయి. Three ninety nine rupees only అండి. ఆన్లైన్ అంటే ఎలా సపోర్ట్ చేస్తున్నారు స్నేహ?
వీడియో కాల్ లేదంటే ఫొటోస్ అయినా పంపిస్తాము.
ఓకే, జస్ట్ ఇది కూడా త్రీ నైంటీ నైన్ బాగుందండి. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మన షాప్ని రీచ్ అవ్వాలంటే ఎలా రావాలి స్నేహ? మనకి ఇది చిత్తారమ్మ టెంపుల్ దగ్గర ఉంటుంది.
కోటక్ మహీంద్రా బ్యాంక్ ఉంటుంది కదా, దానికి పక్కనే పైన ఉంటుంది మనకు షాప్.
సో మనకు నియరెస్ట్ మెట్రో ఏంటిదిరా?
కామ Chaitanyapuri metro station.
Chaitanyapuri metro station నుంచి ఎంతసేపు పడుతుంది ఇక్కడికి?
టెన్ మినిట్స్ కూడా పట్టదు.
టెన్ మినిట్స్లో వస్తుంది, పట్టదు. యా, సో ఇలా అండి, ఇది మనకి లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ ఈ మోడల్లో చాలా బాగున్నాయండి. త్రీ నైంటీ నైన్ అంటే మంచి అఫోర్డబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. క్వాలిటీ ఉన్నాయి, సైజెస్ కూడా స్మాల్ సైజ్ నుంచి మనకి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కూడా ఉన్నాయి. అదే కలర్లో ఇంకొక డిజైన్ అండి. ఓకే, నెక్స్ట్ ఇవేంటి స్నేహ?
ఇవి వచ్చేసి two nineteen one nine.
Two nine two nineteen two twenty rupees only. So ఇది ఫ్యాబ్రిక్ కాటనా?
Yeah, ఇప్పుడు summer daily వేర్కైనా use చేయొచ్చు.
Okay, so yeah just two twenty rupees అండి, టూ నైన్టీన్ రూపీసే. సో ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే వచ్చింది. ఇట్లా చూడొచ్చు మీరు, ఈ విధంగా మొత్తం కూడా వీవింగ్ అండి, ప్రింట్ లాగా ఉంది కానీ కాటన్. సో ఇది సైజెస్ ఏమేమి సైజెస్ ఉంటాయినా?
స్మాల్ టు టూ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
వీటిల్లో అయితే మనకి స్మాల్ నుంచి టూ ఎక్స్ఎల్ వరకు నెక్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు. అంటే రెగ్యులర్ పర్పస్ ఇంట్లో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి.
ఇంట్లో వేసుకోవచ్చు.
జస్ట్ మనకి టూ నైన్టీన్.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ హాయిగా ఉంటుంది.
సో ఈ కలర్ అయితే మనం ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. మంచి ప్లజెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్ మీద వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అండి ఇది. సో ఇది కూడా weaving fabric, just two twenty మనకి ఓన్లీ స్టిచ్చింగ్ కాస్ట్ అని చెప్పొచ్చు. ఇది ఇంకొక మోడల్. సో దీని ఒరిజినల్ ప్రైస్ మనకి టూ నైంటీ నైన్, మనకి ఇప్పుడు టూ నైన్టీన్ రూపీస్లోనే ఇస్తున్నారండి. నెక్స్ట్ టూ పీస్ లాగా ఇదే ప్రైస్లో ఉంటుంది స్నేహ,
ఇవి సెట్స్. ఇది five ninety nine.
five ninety nine two piece dress,
ఇందులో కూడా టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
five ninety nine.
Yeah,
ఇది సైజెస్ ఫైవ్ ఎక్స్ఎల్ దాకా కూడా ఉన్నాయి, త్రీ ఎక్స్ఎల్.
త్రీ ఎక్స్ఎల్ వరకు.
ఓకే, ప్యాంట్ ఇలా వచ్చింది సెల్ఫ్ కలర్లో, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. సో
ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే మనం అన్నీ చూపించలేము.
వీడియోలో చూపించట్లేదు. యా, ఏంటంటే మనకి బ్రాండెడ్ కూడా ఉంటాయండి, not only non branded. First మనం నాన్ బ్రాండెడ్ చూస్తున్నాము. సో దీనికి వచ్చిన మంచి ప్లాజో. ఇది కూడా మనకి జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లోనే ఈ కుర్తీ అండ్ ప్లాజో సెట్ అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ ఇవేంటివి?
ఇవి లాంగ్ ఫ్రాక్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇట్లా వచ్చేసి ఇక్కడ కట్ వచ్చేసి స్లిట్ వస్తుంది.
స్టైలిష్ ఉంది.
ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్. దీనికి స్లీవ్స్ కూడా ఉన్నాయి.
బాగుందిరా డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇలా సైడ్ కూడా మంచి డిజైనర్ స్టైల్, నాన్ బ్రాండెడ్ అయినా మంచి క్వాలిటీ ఉందండి. Five ninety nine.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇంకా
ఓకే, సైజెస్ అమ్మా దీంట్లో
సైజెస్ టూ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
అంటే ఇదే అడ్జస్ట్ చేయొచ్చా, వేరే వేరే వస్తుందా?
లేదు, ఇదే అడ్జస్ట్ చే
మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా బాగుందండి, చాలా బాగుందండి. చాలా స్టైలిష్ డ్రెస్ అసలు, సమ్మర్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్లో జస్ట్ మనకి ఫైవ్ నైంటీ నైన్లో ఒక మంచి డిజైనర్ డ్రెస్ అని చెప్పొచ్చు. ఇదిరా
ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్. ఇది కూడా సేమ్ సైజెస్.
వావ్, చాలా బాగుంది స్నేహ. ఇది కూడా మంచి వీనెక్ తోటి వచ్చిందండి. ఇక్కడ ఈ విధంగా ఒక మంచి డిజైన్ చేశారు. ఇక్కడ ఆలియా కట్ లాగా డిజైన్ తీసుకున్నారు. ఇలా అంతా కూడా ఫ్రిల్ ఇచ్చారు అండ్ లాంగ్ వచ్చేసింది. యా, స్లీవ్స్ కూడా మళ్ళీ ఇక్కడ మనకి ఎలాస్టిక్ ఇచ్చారు. ఫైవ్ నైంటీ నైన్లో ఒక మంచి సూపర్ పార్టీ వేర్ డ్రెస్.
ఇది కూడా same five ninety nine.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది స్నేహ?
Rayon mix
yeah, కొంచెం డిఫరెంట్గా ఇంపోర్టెడ్ స్టైల్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా స్ట్రెచ్డ్ ఉంది, చూడడానికి నెట్టెడ్ లాగా ఉంది కానీ నెట్టెడ్ కాదు. ఇలా ప్రిన్సెస్ కట్ తోటి వచ్చింది. మంచి డిజైనర్, అంటే ఫోటోషూట్స్కి దానికి కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్ రేంజ్లో.
five ninety nine
so ఇదంతా కూడా మనకి పైన ఉలెన్ వర్క్ లాగా వర్క్ వచ్చిందండి. సో ఇది కూడా five ninety nine రేంజ్లోనే ఈ విధంగా ఉంది.
five ninety nine. So ఇంకా ఉన్నాయి, షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా వస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ చూపించలేము కదా మనం.
అవును. సో నెక్స్ట్ బ్రాండెడ్ చూద్దాం.
సో ఇవైతే అన్బ్రాండెడ్, బ్రాండెడ్
ఇంకో గ్రీన్లో చూసాం కదా, బాటిల్ గ్రీన్లో, అందులోనే మనకి ఈ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా స్టైలిష్ పీస్. సైజ్ ఏమొచ్చిద్దిరా?
సైజ్ టూ ఎక్స్ఎల్ వరకు.
టూ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అండి. యా, దీని గురించి చెప్పు స్నేహ.
ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్ అండి. మొత్తం ఫ్రిల్స్ వచ్చేసి ఉంటుంది.
ఓకే, ఇలా త్రీ లేయర్స్.
సేమ్ సైజెస్ ఇది కూడా
ఓకే, నైస్ అండి, చాలా అఫోర్డబుల్ ప్రైస్. ఇదే మోడల్లో మనకి బాటిల్ గ్రీన్ కూడా ఉంది. Yeah, just five ninety nine అండి. చాలా బాగున్నాయి కదా. సో వీటి తర్వాత వచ్చేసి మనం సెట్స్ చూద్దామా స్నేహ? సో ఇవన్నీ బ్రాండెడ్లో సెట్సా?
బ్రాండెడ్ సెట్స్
ఓకే, యా, ఓపెన్ చేసి చూపించండి.
వచ్చేసి రంగ్మయి రంగ్మయి ఇది eleven ninety nine
అవాసానా రంగరీతి రంగ్మయి రంగ్మయి eleven ninety nine. Okay, so ఇలాగ కాలర్ వచ్చింది, ఇదంతా కూడా బటన్స్ వచ్చాయండి. ఇక్కడ స్లిట్ వచ్చింది, సైడ్ కట్స్ వచ్చాయి. సో బాటమ్ కూడా మనకి మంచి బ్రాండెడ్ కాబట్టి ఇలా ఫ్రంట్ వచ్చేసి క్యాన్వాస్తో వర్క్ వస్తుంది. ఇలా లూజ్ పాయింట్ వచ్చిందండి.
ninety nine.
Eleven ninety nine shipping additional.
Yeah,
Okay, so next ఇంకొకటి అండి, టూ పీసే, ఇదే బ్రాండ్ రా.
ఇడాలియా బ్రాండ్. ఇది కూడా లెవెన్ నైంటీ నైన్ కాస్ట్. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి మనకి.
ఓకే, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. సో ప్యాంట్ కూడా చూడండి, మంచి ప్యూర్ కాటన్లో వచ్చింది. సో ఇడాలియా బ్రాండ్ అండి. ప్యాంట్ కూడా సైజెస్ ఏం సైజెస్ ఉంటాయి స్నేహ?
సైజెస్ టూ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
Eleven double nine.
Eleven double nine.
Okay,
ఇది కూడా సేమ్ బ్రాండ్, కాటన్ fabric pant.
బాగుంది, డిఫరెంట్గా ఉందండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా మంచి రేర్గా ఇచ్చారు. లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. బాటమ్ కూడా మంచి డెనిమ్ బాటమ్ లాగా వచ్చింది, స్ట్రెచ్డ్ కాటన్లో వచ్చింది. బాగుంది. లెవెన్ డబల్ నైన్ రేంజ్లో ఇది కూడా. So next Sneha, so kurtis.
Next tops చూద్దాం. ఇది Hello design brand.
Okay, hello design.
Brand name Hello Design. Oh nice. So ఇలా వచ్చిందండి స్టైలిష్గా. ఇది ప్రైస్ మా eight ninety nine.
Eight ninety nine.
Okay,
ఇది అవాసా, ఇది four fifty.
four fifty. Okay, Avaasa four fifty.
Same Avaasa. ఇవన్నీ అవాసా బ్రాండ్.
ఓకే, ఇదిరా దుని.
అవాసా దుని అవాసా.
ఆహా, దుని అనేది సబ్ బ్రాండ్ దాంట్లో అవాసాలో. సో ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ రేంజ్. సో ఇందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయిరా మనకి?
అంటే సైజెస్
యా, సైజెస్ కానీ వెరైటీస్ ఎన్ని ఉంటాయి మనకి స్టోర్ విజిట్ చేసినప్పుడు తీసుకోవడానికి
చాలా ఉంటాయి. సైజెస్ కూడా X L, double X L, three X L వరకు ఉన్నాయి.
ఉన్నాయా? సో ఇవి అన్నీ ఏ బ్రాండ్స్ రా ఇక్కడ ఉండేవి?
ఇవన్నీ ఇందులో కొన్ని అన్బ్రాండెడ్, బ్రాండెడ్ అన్నీ ఇంకా sizes wise పెట్టుకున్నాము.
Okay ఓకే. సో యా, బ్లాక్ కలర్లో ఒక మంచి బ్యూటిఫుల్ డ్రెస్ అండి. సో ఇక్కడ not only women's wear అండి, మెన్స్ వేర్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇంకా చూద్దాము. నెక్స్ట్ ఇవేంటివిరా?
రంగ్రీతి బ్రాండ్ ఇది five ninety nine.
రంగరీతి. రంగరీతి ఉన్నాయి, రంగమయి కూడా ఉన్నాయి. So five five ninety nine.
Ninety nine
Okay, so ఇలాగా డ్రాప్ లాగా వచ్చిందండి. ఇక్కడ కూడా మంచి డిజైన్ ఇచ్చారు. Five ninety nine rupees, shipping additional.
shipping additional.
Okay, ఇదిరా రంగరీతినే.
ఇది కూడా రంగ్రీతి.
ఓకే, సమ్మర్ స్పెషల్ డ్రెస్ అండి. సో ఇలా లూజ్ ఫిట్టింగ్ లాగా వచ్చి బాగుంది. సైజెస్ ఏ సైజెస్ ఉంటాయిరా?
ఇది టూ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. కాకపోతే సేమ్ అనేది మనకు ఉండదు, అవైలబుల్ ఉండదు.
అదేలే.
ఇది డబ్ల్యూ, ఇది five ninety nine.
ఓకే Okay. So ఇది కూడా మంచి ఎంబ్రాయిడరీ తోటి వచ్చింది.
డబ్ల్యూ బ్రాండ్ ఇది కూడా
డబ్ల్యూ బ్రాండ్ క్వాలిటీ ఉంటాయి. ఇవి మెషిన్ వాష్ చేసుకున్న పాడవు ఇవి.
పాడవవు.
సో ఎల్లో కలర్లో సింపుల్గా ఉంది, డబ్ల్యూ బ్రాండే అండి.
డబ్ల్యూ, ఇది కూడా డబ్ల్యూ.
సో ఇక్కడ విజిట్ చేస్తే ఏంటంటే మనకి యా ట్రయల్ రూమ్ ఉంటుందండి.
చాలా ఉంటాయి.
చక్కగా ట్రయల్ చేసుకుని ఫిట్టింగ్ చూసుకొని కొనుక్కోవచ్చు. లేదు ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి కూడా తను మీకు గైడ్ చేస్తారు, టీం ఉంటుంది. యా, ఇవన్నీ ఏ ప్రైస్నా?
Five ninety nine.
Five ninety nine. ఇదైతే చాలా బాగుంటుందండి సమ్మర్లో, స్టైలిష్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఈవెన్ ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇదే బ్రాండ్ రా?
ఆనందిత, ఇది కూడా same price.
Anandita. Okay okay okay
Sri branded.
okay. ఇవన్నీ కూడా five ninety nine range.
ఇది ఇది నైరా కట్, ఇది eight ninety nine.
Okay, Naira కట్తో వచ్చింది ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లో. ఓకే, నైస్ అండి. ఇలా
ఇందులో కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి,
సో ఇది ఇంకొక మోడల్ అండి. సో అంటే మనకి ఫైవ్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళకి కావాలంటే ఫైవ్ మనకి బ్రాండ్ are non బ్రాండ్లో మన దగ్గర దొరుకుతాయి.
దొరుకుతాయి.
కావాలంటే వీడియో కాల్ చూసుకొని కొనుక్కోవచ్చు అండి. ఇది ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ఇది ఎయిట్ నైంటీ నైన్.
మంచి క్యాప్సూల్ ప్రింట్ లాగా వచ్చిందండి, eight ninety nine plus size.
ఇప్పుడు trend ఇది. అవును,
Okay, yeah. So ఇంకా మనకి ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయండి, వన్ బై వన్ చూద్దాము. సో ఇక్కడ ఉన్న కలెక్షన్స్ కూడా కొన్ని చూద్దాము. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి?
Rayon rayon
rayon. Okay, yeah, బాగున్నాయండి మోడల్స్ అన్నీ కూడా. సో ఇదైతే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో వచ్చింది. ఇలా స్లీవ్స్ కూడా డిజైనర్ లాగా వచ్చాయి, చాలా అందంగా ఉందండి. సో అన్నీ ఇక్కడ ఉండేటివన్నీ కూడా బ్రాండెడే. సో తనైతే తను ఓన్గా కూడా కస్టమైజ్ చేయిస్తున్నారు.
సోచ్
కొన్ని చూద్దాము. ఇది సోచా.
ఓకే, ఫిట్టింగ్ చూడండి, సోచ్ అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ప్రైస్ ఇది three ninety nine.
Three ninety nine only. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఉగాది ఆఫర్స్ అండి. అంటే మనకి చూపించిన వాటిలో ఆఫర్స్ ఉన్నవి ఉన్నాయి, లేనివి కూడా ఉన్నాయి. సో ఈ డ్రెస్సెస్ మీరు ఓన్గా చేయించినవారా?
ఇది కస్టమైజ్.
సో ఏ ప్రైస్లో ఉన్నాయి స్నేహ? కష్టం.
ఇది ఎయిటీన్ హండ్రెడ్. ఇంకా మనకు కావాల్సిన ప్రైస్లో ఒకవేళ పింగ్ చేస్తే ఏది ఏ ఫ్యాబ్రిక్ ఏది అనేది చెప్తాను.
సో ఇదంతా మీరే చేయించారా work?
అవును, ఎయిటీన్ హండ్రెడ్.
So eighteen ninety nine అంటే ఏదో Just eighteen hundred. మనకి ఇలా డ్యూయల్ షేడ్లో ఇది కూడా ఇక్కడ కట్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. ఇదంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ వచ్చింది. వెనకాల కూడా మనకి ఈ విధంగా ఒక మంచి డిజైనర్ టాజిల్స్ ఇచ్చారు.
స్లీవ్స్ కూడా లోపల స్లీవ్ వస్తుంది.
ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్. బాగుందండి, చాలా బాగుంది. సో ఎన్ని మోడల్స్ ఉన్నాయిరా మన దగ్గర డిజైన్ చేయించినవి?
డిజైన్స్ ప్రస్తుతానికి టూ are three ఉన్నాయి. అంటే ఎవరికి ఏది కావాలి అనేది మేము పిక్చర్స్ పంపిస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే చేయిస్తాము.
చేయిస్తున్నారు. ఇదిరా జెంట్స్ సెక్షన్ అటువైపు నుండి చూద్దాము.
అది జెంట్స్. ఈ టూ శారీస్.
సో తను కొత్తగా శారీస్ కూడా పెట్టారండి మనకి విత్ బ్లౌజ్ తోటి కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నారు. సో దీని ప్రైస్ మా
దీని price eighteen yeah eighteen hundred
hundred. Okay, matching blouse తోటి వచ్చిందండి. జార్జెట్ శారీ, ఇక్కడంతా స్టోన్ వర్క్ వచ్చింది. కర్రీ శారీ అండి, అండ్ విత్ బ్లౌజ్ వచ్చింది. Fifteen hundred rupees. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఫుల్గా తను ఇస్తారు. Thirteen hundred rupees.
thirteen
మనకి ఇది వచ్చేసి పెద్ద బ్రాసో శారీ ఉంటుంది కదా, ఆ బార్డర్ అండి, బాగా ఫేమస్. మనకి దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ బ్యాక్ కూడా ఇలా వచ్చింది. ఇవన్నీ ఏ సైజ్ దాకా అడ్జస్ట్ చేయొచ్చండి?
forty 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 two.
Okay, ఇది బ్లౌజ్కి వచ్చిందా ఈ design? Wow, nice. Twelve hundred only.
ఇది twelve Hundred.
Okay, sleeves కూడా ఇలా డిజైనర్ ఇచ్చారు.
ఇది కూడా twelve hundred.
Twelve hundred rupees. V neck తోటి వచ్చింది, Blouse వచ్చింది.
Plain sari, designer blouse.
ఓకే, సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఫోర్టీన్ హండ్రెడ్లో ఉందండి. యా, ఈ బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది. స్లీవ్స్ చూడండి, ఒక మంచి స్టైలిష్గా ఇచ్చారు, క్రష్డ్ ఫ్యాబ్రిక్ తోటి విత్ ప్యాడ్స్ ఉన్నాయండి. Only fourteen hundred rupees with tassels వచ్చింది. So patola silk sari seventeen hundred rupees with blouse, stitched blouse అండి.
Eighteen
రెండు వైపులా బార్డర్స్ ఉన్నాయి. యా, సో ఇవే కాకుండా ఇంకా మనకి యాజ్ యూజువల్ ఇక్కడ అన్ని కలెక్షన్స్ ఇలా షార్ట్ కుర్తీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి కూడా నాన్ బ్రాండెడ్లో ఉన్నాయా?
బ్రాండెడ్ ఇవన్నీ.
ఇవన్నీ బ్రాండెడ్. ఇలా చూడొచ్చండి, ఇలా జీన్ మీదకి వేసుకునేవి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మీరు షాప్ని విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కూడా ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది టీ షర్ట్స్.
యా, మెన్స్ సెక్షన్ అంతా అటువైపున ఉంటుందండి, చూద్దాము. మనం మెన్స్ కలెక్షన్స్ని చూడబోతున్నామండి. ఇవంతా కూడా డెనిమ్ జీన్స్ అనమాట. ఇటువైపున అన్ని మనకి షర్ట్స్ అండ్ టీ షర్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. హాయ్ సార్, చెప్పండి సార్, మనకు మెన్స్ వేర్లో ఇప్పుడు ప్రజెంట్ ఏమేమి నడుస్తున్నాయి మన దగ్గర?
అలా అండి. మన దగ్గర ఇప్పుడు అన్ని మెన్స్ వేర్లు బ్రాండెడ్ ఉన్నాయి, లైక్ నార్మల్గా కూడా ఉన్నాయి.
ఓకే,
సో బ్రాండెడ్ మనకి ఇవి యూఎస్ పోలో ఇట్లా ఉన్నాయి, U S Polo, Flying Machine.
కొన్ని ఓపెన్ చేసి చూపిద్దాం sir.
Yeah,
Yeah, first మన షర్ట్స్ చూస్తున్నామండి. యూఎస్ పోలో కానీ సైజెస్ ఏ సైజెస్ ఉంటాయి సార్?
అంటే స్మాల్ నుంచి మనకి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి.
బ్రాండ్ ఇది ఒరిజినలే ఉంటుందా?
ఒరిజినల్ బ్రాండ్ అండి. యా,
ఒరిజినల్ ఉంటుంది. ఓకే ఓకే అండి.
ఒరిజినల్ బ్రాండ్ మన అన్ని.
ఇదండి.
ఈ ఫ్లయింగ్ మెషిన్ యూఎస్ పోలోలో చూపిస్తాను మీకు ఫస్ట్.
ఓకే ఓకే, ఇవండి. నెక్స్ట్.
సో యూఎస్ పోలో అయితే డెనిమ్ షర్ట్స్ కూడా ఉన్నాయి, with sex model.
Okay, So
Flying మెషిన్లో ఇట్లా పార్టీ వేర్ టైప్.
ఫ్లయింగ్ మిషన్లో ఉన్నాయి.
ఓకే, ఇవండి, ఇవి కూడా పార్టీ వేరేనా?
అండ్ యా, ఇవి బో కలెక్షన్ బై రాన్ అని అవి ఉన్నాయండి.
ఓకే ఓకే
ఇవి మనకి ఇప్పుడు యూఎస్ పోలో వచ్చేసి యూఎస్ పోలో ఫ్లయింగ్ మిషన్ ఇవన్నీ ఏవన్నా సెవెన్ హండ్రెడ్ అండి.
ఏవైనా seven hundred rupees.
seven hundred
Sizes కూడా సైజుని బట్టి ప్రైస్ ఏం కాదు.
అట్లేం లేదండి, ఏదన్నా shirt any shirt seven hundred rupees అండి.
okay ఓకే
యా, ఇది వో కలెక్షన్ బై రాన్ అని ఇట్లా మన పార్టీ వేర్ టైప్ ఉంటుంది.
ఓకే
ఇది షర్ట్స్లో ఇంకా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో కూడా ఉన్నాయి.
ఆహా,
ఇవి ఎయిట్ హండ్రెడ్కి టూ పీసెస్ వస్తాయండి.
నాన్ బ్రాండ్ అవుతుందా?
నాన్ బ్రాండ్ అంటే పసిఫిక్ క్లబ్ అని బ్రాండ్ పేరు, formal shirts actually.
Okay, eight హండ్రెడ్కి two shirts.
So two shirts వస్తాయండి.
వావ్. ఓకే, ఇవి మీకు ఆన్లైన్లో కూడా గైడ్ చేస్తారండి. ఇందులోనే కలర్స్ ఉన్నాయి ఎన్ని?
యా, డిఫరెంట్ కలర్స్, మల్టీ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇవి హ్యూజ్ స్టాక్ ఉంటుందా సార్ మనం సెలెక్ట్ చేసుకో?
స్టాక్ ఉందండి, మీకు అక్కడ చూపిస్తాను, ఇంకా ఉంది స్టాక్ చాలా ఉంది.
ఓకే ఫైన్ అండి.
వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్కి టూ షర్ట్స్ అండి మనకి.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిద్దాం సార్?
అండ్ మనకి లైక్ షర్ట్స్లోనే ఇంకా వేరే కూడా ఉన్నాయి, డెనిమ్ ల్యాబ్ అని. ఇవి వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ అండి ఇవి.
ఓకే
అండ్ ఇవి ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. ఇట్లా ఆక్సంబర్గ్ ఉన్నాయి, ఇవి ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే, కొంచెం పార్టీ స్టైల్ ఉన్నాయి, ఆఫీస్ ఫార్మల్స్ ఉన్నాయి.
పార్టీ స్టైల్ ఫార్మల్స్ ఉన్నాయి. యా, ఇన్విక్టస్ అనే బ్రాండ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే
సో అండ్ మన దగ్గర ఇట్లా కాలర్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. కాలర్ టీ షర్ట్స్లో వచ్చేసి ఇది అబౌవ్ బ్రాండ్, ఇది ఫైవ్ హండ్రెడ్ అండి. ఏదైనా టీ షర్ట్స్ చాలా ఉన్నాయి ఇందులో అబౌవ్లో అబౌవ్.
అబోఫ్. ఓకే,
ఇవి వచ్చేసి ఫైవ్ సెవెంటీ నైన్ అండి కాలర్ టీ షర్ట్స్ ముఫ్తీ.
ఆహా, అంటే ఇప్పుడు ఇవి మనకి థర్టీన్ నైంటీ నైన్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి.
అంటే బ్రాండ్ని బట్టి మేడం, అంటే ఇప్పుడు అబౌవ్ బ్రాండ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. ఇవి ఫైవ్ సెవెంటీ నైన్ అండి ముఫ్తీ బ్రాండ్.
ఓ ఇవి చూడండి, మనకి వన్ త్రిబుల్ నైన్ ఉన్నాయి మనకి ఓన్లీ.
యా, ఫైవ్ సెవెంటీ నైన్కి వస్తుంది మేడం.
వావ్.
ఇట్లా కిల్లర్వి కూడా ఉన్నాయి, కిల్లర్ జీన్స్ వాటికి ఇట్లా పాకెట్ వచ్చి కూడా ఉంది ఇట్లా.
ఓకే ఓకే
దీంట్లో కూడా సైజులు ఉన్నాయి మన దగ్గర.
ఓకే
అండ్ మన దగ్గర రౌండ్ నెక్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి.
Okay,
round neck T shirts ఏదన్నా ఫోర్ హండ్రెడ్ అండి round neck T shirt.
ఆహా, ఇవి కూడా బ్రాండెడేనా?
Yeah, branded madam.
Okay అండి.
ఇట్లా ప్యూమాలో కూడా ఉంటాయి.
ఓకే, పూమా ఒరిజినల్ ఉంటుందా?
జాక్ అండ్ Original madam.
Okay
and ఇట్లా జాక్ అండ్ జోన్స్ కూడా ఉంది, different colours.
okay yeah okay sir.
And branded షర్ట్స్లో కూడా మనకి ఇలా ఇది ఒకటి ఇట్లా ఫ్లోరల్ది మంచి డిజైన్లో ఉంది, సెలెక్టెడ్ హోమీ బ్రాండ్.
ఓకే ఓకే yeah.
ఇది సెవెన్ హండ్రెడ్కి వస్తుంది. మంచి ఫ్లోరల్ డిజైన్ బాగుంటుంది. Yeah యా బ్రాండెడ్ షర్ట్స్ అండి.
So ఇవన్నీ కూడా బ్రాండెడ్ షర్ట్సే కదా? మీరు ఇక్కడ చూడొచ్చండి, సైజుల వారీగా పెట్టారా అండి?
యా, సైజ్ సైజ్ వైజ్ పెట్టామండి, స్మాల్ మీడియం అట్లా. అండ్ మన దగ్గర కాటన్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి, ఇండియన్ టెరైన్ cotton summer cotton pants కూడా ఉన్నాయి.
ఓకే, సో సమ్మర్కి ఇవండి
యా, ఇవి ఏదన్నా నైన్ హండ్రెడ్ మేడం ఏదన్నా.
నైన్ హండ్రెడ్.
అదే Indian terrain brand nine hundred అండి.
so ఓకే, మనకి దాని మీద టూ థౌజండ్ ఉంటుందా ప్రైస్ brand?
మనకి టూ థౌజండ్ వరకు ఉంటుంది ఉండొచ్చు అండి MRP.
Okay yeah sir, next denims ఉన్నాయి.
yeah, డెనిమ్స్ కూడా ఇవి థౌజండ్ అండి ఏదన్నా. వ్రాంగ్లర్ ఉంది, లీ ఉంది,
ఓకే యా, సో ఇవన్నీ కూడా డెనిమ్స్లో
ఇట్లా బ్లాక్ జీన్స్ ఉంది, ఇట్లా టాన్లో కూడా ఉంది,
టోన్ స్టైల్ కూడా ఉన్నాయండి.
ఇట్లా టాన్ స్టైల్లో కూడా ఉంది.
Okay sir, so ఇక్కడంతా మీరు చూడొచ్చండి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన కలెక్షన్స్.
yeah
మనం ఇక్కడ జస్ట్ శాంపిల్స్ చూసాము. వీటికి కూడా video call online support ఉందా సార్?
యా అన్నీ ఉందండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫోటోస్ పంపిస్తాం.
ఓకే, బ్రాండెడ్ కాబట్టి ఇంక మగవాళ్ళకైతే ఇంక వాళ్ళ సైజులు చెప్పేస్తే కరెక్ట్గా అర్థమైపోతుంది.
యా అవును, ఫిట్టింగ్ వచ్చేస్తుందండి టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, టీ షర్ట్స్ అన్నీ కూడా మనకి.
బాక్సెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay, box.
ఒకటి చూపిస్తాను ఒకటి.
ఓకే
ఇట్లా బాక్సెస్ కూడా ఉన్నాయి, జారా బ్రాండ్.
ఓకే, గుడ్ అండి.
షార్ట్స్, ట్రాక్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఇందాక మీకు వన్ ప్లస్ వన్ చూపించాను కదా పైన, ఆ షర్ట్స్ వన్ ప్లస్ వన్ ఇవన్నీ.
ఆ షర్ట్స్ ఇవన్నీ. ఓకే, ఇవన్నీ అండి లేడీస్ వేర్.
ఇవన్నీ లేడీస్ లేడీస్వి, లేడీస్ పైన.
ఇవి
అండ్ షూస్ పైన మనకి ఎంఆర్పి పైన సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉందండి. ఎనీ షూ, ఏ షూ అయినా, క్రాక్స్ అయినా ఏదైనా ఎంఆర్పి పైన సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉందండి.
లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరివి ఉన్నాయా? ఓకే ఓకే అండి. యా.